ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనము చదువుకుందాం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. దావీదు స్తుతి కీర్తన. దావీదు స్తుతి కీర్తన ఒకటి నుంచి యాభై ఒకటి వరకు దావీదు దేవుణ్ణి స్తుతించినట్టుగా దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. దావీదు ఎందుకు స్తుతించాడు దేవుణ్ణి? వచనం ఒకటిలో రాయబడింది ఈ విధంగా: యెహోవా తన్ను సౌలు చేతుల నుండి తన శత్రువులందరి చేతుల నుండి తప్పించిన దినమున దావీదు తన గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను అనే మాట రాయబడి ఉంది. కొన్ని సందర్భాల్లో దేవుడు చేసినటువంటి మేళ్లను బట్టి, దేవుడు మనల్ని తప్పించిన విధానమును బట్టి, దేవుడు మనల్ని కాపాడిన విధానమును బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించాలి అంటే దేవుడు మనకు ఏదైనా చేసి ఉండాలి, అంతే కదా. దేవుడు ఏమి చేయకపోతే మనము దేవుణ్ణి స్తుతించలేము, మనము దేవుణ్ణి ఆరాధించలేము, మనము దేవుని జ్ఞాపకం చేసుకోలేము. దేవుడు మనకు చేశాడు కాబట్టి మనము దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకునుట, మనము కూడా ఆయనను జ్ఞాపకం చేసుకునుట. కాబట్టి దేవుడు తన్ను అనగా దావీదును సౌలు చేతుల నుండి తన శత్రులందరి చేతుల నుండి తప్పించిన దినమున దావీదు ప్రభువును స్తుతించాడు. సౌలు అనగా ఇశ్రాయేలుకు రాజు.
తన మామ, దావీదు యొక్క మామ. ఎందుకు అంటే తన కుమార్తెనిచ్చాడు కాబట్టి దావీదునకు. ఇప్పుడు సౌలు ఏమైనాడు అంటే దావీదు మీద శత్రువు అయినాడు. దావీదును తరుముతున్నాడు. దావీదును పట్టుకోవాలి, దావీదును చంపాలి అని తిరుగుతూ వెతుకుతూ ఉన్నాడు. అయితే దేవాది దేవుడు, దావీదుకు కాపరైన దేవుడు సౌలు చేతుల నుంచి దావీదును తప్పించాడు. ఆయన కాపాడుకున్నాడు, సంరక్షించాడు. శత్రువులు ఉన్నారు దావీదునకు, వారు కూడా దావీదును తరుముతున్నారు, పట్టుకోవాలా, బంధించాలా, చంపాలా అని. అయితే దేవుడు వారి చేతుల నుంచి కూడా దావీదును తప్పించినాడు. అందుకని దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రము చేసెను అన్నాడు. దేవునికి స్తోత్రము చేసినాడు. నన్ను తప్పించినావు దేవా, నీకు స్తోత్రాలు. నన్ను విడిపించినావు దేవా, నీకు స్తోత్రాలు. నన్ను కాపాడి పోషించినావు దేవా, నీకు స్తోత్రాలు. నాకు ఆరోగ్యం ఇచ్చినావు, ఆయుష్కాలం పొడిగించినావు తండ్రి, నీకు స్తోత్రములు అని దేవుని స్తుతించినాడు. అతడు ఇట్లా అన్నాడంట. ఏమన్నాడు? రెండవ వచనములో, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము ఆయనే, నాకు రక్షకుడు, ఆ, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే అని దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొనుట అది దావీదు యొక్క పని. దేవుని జ్ఞాపకము చేసుకొనుట అది మన పని కూడా. అందుకని ఆయన ఏమై ఉన్నాడో దాన్ని జ్ఞాపకం చేసుకొనుట. నా శైలము అన్నాడు, నా కోట అని అన్నాడు, నా రక్షకుడు. నాకు రక్షకుడు ఆయనే, నన్ను రక్షించువాడు ఆయనే, నాకు భద్రత అనుగ్రహించువాడు ఆయనే, నాకు తోడై ఉన్నవాడు కూడా ఆయనే అని అన్నాడు. నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును అన్నాడు. దేవుడు దుర్గము కాగా దావీదు ఆయనను ఆశ్రయించాడు. ఆయన ఆశ్రయపురం, ఆశ్రయపురములోకి వెళ్ళాడు. ఎందుకంటే ఆయన కాపాడుతాడు అని.
నా కేడము ఆయన నాకు దేవుడు, నా రక్షణ శృంగం, రక్షించువాడు కూడా ఆయనే. నా ఉన్నత దుర్గం, ఆయన ఉన్నతమైన వాడు, ఉన్నత స్థలంలో నివసించువాడు. నా ఆశ్రయస్థానం, నివసించుటకు సరైన స్థలము ఆయనే. ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు ఆయనే అనే మాట తెలియజేసినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. ఇన్ని విధాలుగా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తూ ఉన్నాడు, తప్పిస్తూ వస్తూ ఉన్నాడు. అవునా? కాబట్టి ఆయన రక్షించువాడు అనేది వాక్యం చెబుతూ ఉంది. నాలుగవ వచనంలో, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించినాడు. రక్షించినాడు. ఆయన రక్షించువాడనే మాట మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆయనకు స్తోత్రం, నా దేవునికి స్తోత్రం, నా ప్రభువునకు స్తోత్రం అని ఈ గీతం పాడినట్టుగా దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇవే మాటలే దావీదు ఇలా పలికినాడు చూడండి. పద్దెనిమిదవ కీర్తన మొదటి చరణములో, పద్దెనిమిదవ కీర్తన మొదటి చరణములో ఇలాగన్నాడనమాట.
అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో యెహోవా అతని తప్పించిన
సౌలు చేతుల నుండి యెహోవా అతను తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యమును చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లా నేను, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
దావీదు ఈ గీతవాక్యము స్తోత్రించి అతడు ఇట్లనెను, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించు, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించు, నా కేడెము, నా రక్షణ, నా ఉన్నత నా దేవుడు, నేను ఆశ్రయించిన
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రుల చేతుల నుండి నన్ను రక్షించెను అని అన్నాడు. దాదాపుగా యాభై వచనం వరకు కూడా దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తించుచు వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ పద్దెనిమిదవ కీర్తన మొదటి నుంచి యాభై వరకు, సమూయేలు రెండవ గ్రంథం మనం చదువుకున్నాం, ఇరవై రెండవ అధ్యాయము మొదటి నుంచి యాభై ఒకటి వరకు. ఇవన్నీ కూడా దావీదు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించినట్టుగా లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఆయన కాపాడిన విధం మనకు జ్ఞాపకం చేస్తున్నాయి.
ఆయన మొరపెట్టుట, ఆయనను జ్ఞాపకం చేసుకునుట, ఆయన రక్షించిన విధానం, ఆయన ఎంత ఉన్నతమైన వాడో ఆ సంగతి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. వాక్యమే చెబుతున్న మాట చూడండి, పదకొండవ వచనంలో ఇలా రాయబడింది. పదకొండవ వచనంలో కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను అన్నమాట రాయబడి ఉంది. ఆయన రక్షించువాడు కాబట్టి ఏ విధంగా ఆయన వచ్చి రక్షిస్తాడో ఆ సంగతులన్నీ కూడా ఈ ఇరవై రెండవ అధ్యాయంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. దీన్ని మనము అట్లా ఆధారం చేసుకోవాలి ప్రభువును స్తుతించడానికి. బైబిల్లో ఇంకా మనం ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము పదకొండవ వచనములో ఇలా రాయబడింది. పది పదకొండు కలిసి ఉన్నాయి. ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి అన్నమాట రాయబడి ఉంది. దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తును స్తుతించుట, ఆరాధించుట ఈ నాలుగో అధ్యాయంలో మనము చూడగలుగుతాం. ఇరవై నలుగురు పెద్దలు ఆయన స్తుతించిన విధానం, నాలుగు జీవులు ఆయన స్తుతించిన విధానం, కెరూబులు సెరాపులు ఆయన స్తుతించిన విధానం ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఈ పెద్దలందరూ ఏం చేశారంటే సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడ్డారంట. ఆయన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు, వీరు సాగిలపడ్డారు. సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేశారు. ఒకటి సాగిలపడుట, రెండవది నమస్కారము చేశారు. చేసి ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి అన్నారు. ప్రభువా నా దేవా, నీవు సమస్తము సృష్టించినావు, కలిగి ఉండేది ఆయన లేకుండా కలగలేదు అన్నట్టుగా. నీ చిత్తమును బట్టి అవి ఉండెను, ఆయన చిత్తాన్ని బట్టి అన్నీ ఉన్నాయి.
దాన్ని బట్టియే సృష్టింపబడిన. తర్వాత నీవే మహిమ ఘనత ప్రభావం పొంద నర్హుడవు. ఆయనే మహిమకు, ఆయనే ప్రభావమునకు అర్హుడు, యోగ్యుడు, ఘనతకు యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు అని దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. అందును బట్టి ఆ ఇరవై నలుగురు పెద్దలు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి అనే మాట రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన వారులారా, ఆయన స్తుతింపదగినటువంటి దేవుడు అనే సంగతి ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఐదవ అధ్యాయం చూడండి, అక్కడ రాయబడింది పన్నెండవ వచనం. ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతను మహిమను స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అన్నమాట వ్రాయబడి ఉంది. ఇక్కడ కూడా పెద్దలు మనకు కనిపిస్తారు. అవునా? తొమ్మిది పది వచనాల్లో మనం చూస్తాం, ఆ పెద్దలు అని దేవుని వాక్యము చెప్తూ ఉంది. ఆ పెద్దలు నాలుగో అధ్యాయంలో ఉన్న పెద్దలు ఐదవ అధ్యాయంలో కనిపిస్తారు మనకు. నాలుగో అధ్యాయంలో ఉన్న నాలుగు జీవులు ఐదవ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. ఇవి మనము గుర్తుపెట్టుకోవాలి. అవునా? వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, నీవు ఆ గ్రంథము తీసుకొని దాన్ని విప్పు ముద్రలను విప్పుటకు యోగ్యుడవు అన్నమాట వ్రాయబడింది. నువ్వు యోగ్యుడవు, ఆయన యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు, వధింపబడినవాడు, ఆయన వధించబడినాడు, రక్తము కార్చాడు, నిన్ను నన్ను రక్షించినాడు. ఆయన వధకు సిద్ధపడినటువంటి గొర్రె పిల్ల వలె ఆయన మౌనము దాల్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయన వధింపబడిన వాడు రక్తమిచ్చి ప్రతి జాతిలో ప్రతి వంశములో నుండి ఆయన దేవుని కోసమై మనుషులను కొనెను అని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అందును బట్టి ఆయనే ఆయనే ఆరాధనకి యోగ్యుడు అన్నమాట రాయబడింది. కాబట్టి వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనర్హుడని చెప్పి గొప్ప స్వరముతో చెప్పుచుండ్రన్నమాట మనకు కనిపిస్తుంది. ఇవన్నీ మనం చూడగా ఆ ప్రభు ఎంత గొప్పవాడో, ఆయన ఏమై ఉన్నాడో సంగతి లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఆయన ఆరాధనకు పాత్రుడైన దేవుడు అనే సంగతి మనకు రాయబడిన ఈ మాటలు మనం గుర్తుంచుకోవాలి. దావీదును దేవుడు తప్పించాడు, కాపాడినాడు, రక్షించాడు. అదేవిధంగా నిన్ను నన్ను కూడా ఆయన కాపాడి రక్షించుకున్నాడు. ఐదు నెలలు కాపాడినాడు. అవునా? ఐదు నెలలు కాపాడాడు.
ఆయన ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలం పొడిగించి, నెమ్మది దయచేసి, అవునా, ప్రతి విషయంలో, ప్రయాణాల్లో, పనుల్లో, తిండి విషయంలో, అన్ని విషయాలు తోడై ఉండి కాపాడినాడు దేవుడు. అందుకోసమే ఈ దినమున ప్రభువును జ్ఞాపకం చేసుకునుట, ప్రభువును స్తుతించుట, ప్రభు ఏమై ఉన్నాడో ఆ సంగతిని జ్ఞాపకం చేసుకొని ఆరాధించుట మనకెంతైనా మంచిది అనేది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. అందుని బట్టి ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువును స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.